రావట్లేదా శివ? అటు బయట పక్క నుంచి కూడా రావట్లేదా?
ఏంటి?
ఆ గుమ్మం ముందు లాగితే కొద్దిగా లోపలికి వెళ్ళడానికి వీలుగా.
రాదు, పైన తగులుద్ది, గూడు తగులుద్ది. అయ్యి అట్లా నెట్టుకో లేకపోతే డబ్బులు ప్లేట్లో డబ్బులు, ప్లాస్టిక్ ప్లేట్లో డబ్బులు, ఆ కొండలన్నీ అటు పెట్టు, దాన్ని అందులో పెట్టు కొండలన్నీ.
Hello everyone, welcome back to our channel smiley Sujatha vlogs. ఏం స్మైల్ లేండి, అసలు మామూలుగా లేదు. 2వ తారీఖు నుంచి స్మైలే లేదు ఫేస్లో, తలుచుకుంటేనే బాధేస్తుంది. సో నిన్నటి వీడియో చూసింటే మీకు ఇవాళ కంటిన్యూషన్ వీడియో అయితే అర్థమవుతుంది. జస్ట్ మేము వరద ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత మా షెడ్ ఎలా ఉన్నది అనేది చూపించాను. ఇవాళ స్టార్టింగ్లో అయితే నాకు మాటల్లో చెప్పడానికి కూడా రాలేదు, క్లియర్గా అయితే మీకు చూపించేసాను, చూశారు కదా. అండ్ అలాగే ముందు రోజంతా డార్క్ వల్ల సరిగా కనిపించలేదు. ఇది 4th అనమాట, సెప్టెంబర్ 4th. మా ఆఫీస్ రూమ్ పరిస్థితి అయితే ఇది. అండ్ అలాగే 10 మెంబర్స్ వర్కర్స్ని పెట్టాం. అలాగే మేము ఒక 4 మెంబర్స్, నేను, మా వారు, అలాగే కృష్ణ అండ్ భాష, నలుగురు మనుషులు మేమైతే, బయట మనుషులు 10 మందిని పెట్టి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఒండ్రు చూసారు కదా, అడుగు మందాన పేరుకుపోయింది. అండ్ అలాగే ఎండ్రకాయ, బొడ్డి ఎండ్రకాయ వెళ్తుంది. నిన్నట వీడి అసలు నిన్నైతే ఇక పాములు, పెద్ద పెద్ద మండ్రగప్పలు అంటారు కదా అవి, తేళ్ళు, పెద్ద సైజు తేళ్ళు అనమాట. అసలు వాటిని చూస్తేనే భయం వేసిద్ది, అవి కుడితే చచ్చిపోతారంట తట్టుకోలేక. అలాంటివి కూడా చూసాం మేమైతే వాటర్లో. ఆ వాటర్ భయానికే కదా కొంచెం వరకే తీసి బయటపడేసి పక్కకి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ 4వ తారీఖు ఉదయాన్నే వచ్చాము. వచ్చిన తర్వాత ఇది పరిస్థితి. అసలు నాకు బాగా ఏడుపు వచ్చిన విషయం ఏంటంటే మా స్టోర్ రూమ్. మా స్టోర్ రూమ్ చూడంగానే ఎంత ఏడుపు వచ్చిందంటే, మీకు ఇప్పుడు జస్ట్ కనిపిస్తున్నది ఏంటంటే మేము సగం తీసిన తర్వాత ఈ వీడియోలో రికార్డ్ అయ్యింది మాత్రం ఆఫ్టర్ సగం తీసిన తర్వాత. ఎందుకంటే అక్కడ మున్సిపల్ ట్రాక్టర్ వెయిట్ చేస్తూ ఉందన్నమాట డస్ట్ వేయించుకోవడానికి. మనం తీసిన చెత్తనంతా వేసేసుకుంటే వెళ్ళిపోతుంది, లేదంటే వాళ్ళు ఆగరు మన కోసం. స్పీడ్ స్పీడ్గా వేసేసుకోవాలి, లేదంటే మనం స్పెషల్గా పెట్టించుకొని మళ్ళీ చేయించుకోవాలి. ఆల్రెడీ వన్ డే ఆ డబ్బులు వదిలేసినవి, ఇక రెండో రోజు కూడా ఎందుకులే అన్నట్టుగా స్పీడ్ స్పీడ్గా తీసేసి బయటపడేసారు. ఏది పనికిరాలేదు. బియ్యం దగ్గర నుంచి కందిపప్పు ఏంటి, శనగపప్పు ఏంటి, మినప్పప్పు ఏంటి, ఏది పనికిరాలేదు. అసలు ఏమి స్టోర్ రూమ్లో సింగిల్ పీ 1 రూపీ 1 రూపీ కూడా మాకు సేవ్ అవ్వలేదు. మీకు కనిపిస్తుంది కదా, పైన పేపర్ రోల్స్ అయితే 6 మంత్స్కి సరిపడా తెచ్చుకొని ఉన్నాము మొత్తం. ఈ టేబుల్ లాగే కిందది రాదా? ఇది కింద పడ్డది టేబుల్. ఇది ఇది ఇదిగో
ఇదే అవన్నీ ఉన్నాయి కదా.
అవన్నీ అంటే వెనక్కి జరిపేసాయి.
పనికొస్తాయండి డబ్బాలు.
పనికిరావులే, తీసేద్దాం. ఇక్కడ టబ్ పెట్టాడులే వేస్ట్ చేయడానికి.
ఈ వాడిని అనుకుంటా కదా.
3 రోజుల నుంచి నీళ్ళల్లో తడిసి ఉన్నాయి మేస్త్రి.
అట్లా పనికి.
సర్ది పెట్టి సో అది సిచ్యువేషన్ చూసారు కదా. పేపర్ రోల్స్ అయితే బండిల్స్ బండిల్స్. సో పేపర్ రోల్సే కాదు, అసలు గ్రాసరీస్ అయితే కుప్పలు కుప్పలుగా పాడేసాము. పాడేస్తున్న ప్రతిసారి ఆ వర్కర్స్ తీసే లేబర్ కూడా ఎంత బాగా అడుగుతున్నారు, ఎందుకమ్మా అసలు మీరు ఎందుకు సేవ్ చేసుకోలేకపోయారు, అవన్నీ ఎందుకు జాగ్రత్త చేసుకోలేకపోయారు అని అడుగుతున్నారు వాళ్ళు. చూసి ఇంతలా వేస్ట్ అయ్యేంత వరకు ఎందుకు చూస్తూ ఊరుకున్నారని చెప్పేసి టిష్యూస్ ఏంటి, అంతకుముందు ఫంక్షన్ కోసం తెచ్చిపెట్టిన గ్రాసరీస్ ఏంటి, ఎవ్రీథింగ్ అనమాట. నథింగ్ నథింగ్ మిగిలింది ఇంకా అంతే. ఇంకా ఆ స్టోర్ రూమ్ చేస్తూ ఉంటే ఇక సామాన్ రూమ్కి వచ్చాను. ఏ స్టేజ్లో ఉందా చూద్దామా మళ్ళీ అని. ఈ స్టేజ్లో ఉంది మొత్తానికి. ట్యూబ్ అయితే పెట్టుకొని వాటర్ని, అంటే ఒండ్రంతా వచ్చింది కదా, ఆ ఒండ్రుని కాళ్ళు జారకుండా మీకు సామాన్లు తీస్తుంటే అర్థమవుతుందా, వాళ్ళు పోస్తుందంతా ఒండ్రు పేరుకుపోయిందనమాట. ఆ మట్టి అంతా వచ్చి చేరుకుంటుంది కదా వరద నీటిలో, అదంతా కూడా ఎప్పటికప్పుడు కింద పడేసి గిన్నెలు తీసుకెళ్ళి బయట పడేస్తున్నారు. అంటే జస్ట్ ఇవాళంతా వర్క్ ఏంటంటే గిన్నెలు తీసి బయట వేయడం, స్టోర్ రూమ్లో సరుకంతా పాడేయడం. The main thing వచ్చేసి బాగా అసలు ఏడిపించిన విషయం ఏంటంటే స్టోర్ రూమ్. మా అన్నపూర్ణేశ్వరి ఎప్పుడు కలకలలాడుతూ ఉండేది, చిన్న ఫంక్షను పెద్ద ఫంక్షను ఎప్పుడూ కూడా కాదు అనకుండా లేదు అనకుండా ఎప్పుడూ జరుగుతూ ఉండేది. అలాంటిది వెలవెలపోయింది అసలు, మామూలుగా కాదు. చూస్తున్నారు కదా ఐటమ్స్ చాలా అంటే చాలా, అసలు జీడిపప్పు ఏంటి, మసాలా, అసలు మసాలా దినుసులు అయితే లెక్కలేనన్ని. ఇక సాల్ట్ ఏంటి, మినప్పప్పు చూసారా ఎలా ఉందో.
ఏంటిది అది? తీసే.
ఉబ్బిపోయింది.
నువ్వు బట్టలకి అవుతుంది అదంతా, వాళ్ళు తీస్తారులే, నీకెందుకు?
ఇక అన్నీ ప్రతిదీ కూడా ఏంటంటే ఒక్క ఐటెం కూడా పనికి రాలేదు స్టోర్ రూమ్లో. తీస్తున్న ప్రతిసారి బాధే తప్పితే ఏమీ ఇంకా తోచలేదు. మధ్యాహ్నం భోజనం టైంకి అయితే ఈ వర్క్ అయిందనమాట. ఇక అందరికీ మాస్కులు అయితే కొనుక్కొచ్చాను, ఆడవాళ్ళకి అందరికీ వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి తీసుకొచ్చాను. కొంతమంది అంటున్నారు అమ్మ ఇలాంటి వర్క్స్ అన్నీ మాకు కామనే, ఇవన్నీ ఏముంది అంటే లేదు వేసుకోండి అని ఎంత రిక్వెస్ట్ చేశాను నేనైతే. ఆ స్మెల్ భరించలేకపోతున్నాము అని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అంటున్నారు మాకు ఇది జస్ట్ నథింగ్ అమ్మ, మీకు పర్వాలేదు అని. మొత్తానికి మాస్కులు తీసుకొని జోబుల్లో అయితే పెట్టేసుకున్నారు, కొంతమంది ఏమో వేసుకున్నారు. చూస్తున్నారు కదా మనం పంపించే ఫుడ్ ఐటమ్స్ అన్నీ, ఆ వెజల్స్ అన్నీ ఎలా అయిపోయినాయో, ఎంతెంత లెవెల్లో మట్టి పేరుకొని ఉందో చూసారా. అవంతా కూడా క్లీనింగ్ చేయించాము, చేయిస్తున్నాము. ఇంకా టైం పడుతుంది, బట్ టైం పట్టినా కూడా క్లీనింగ్ అయితే మాత్రం బాగా, డబ్బులు కూడా ఖర్చు బాగా.
మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. అసలు గ్రైండర్లు అయితే కంప్లీట్గా వాటర్లో 2 డేస్ ఉన్నాయి. చూడాలి ఇక ఫైనల్గా, అంటే ఎలక్ట్రీషియన్ అప్పుడే స్టార్ట్ చేయొద్దన్నాడు. అండ్ అలాగే ఫిల్ట్ క్లాత్లు ఇంకా అసలు అవైతే చెప్పనవసరం లేదు, మామూలుగా కాదనమాట. ఇక చూద్దాం రండి, సగం అయితే తీసారనమాట. సామాన్లు అన్నీ బయటపడేశారు. ఎప్పటికప్పుడు ట్యూబ్ పెట్టి వాటర్ కొట్టేసుకుంటున్నాం అనమాట. మా ఒండ్రు కాళ్ళకి కాళ్ళు జారిపోతున్నాయి. మెయిన్ థింగ్ ఏంటంటే కాళ్ళు వేయంగానే స్కిడ్ అయిపోతుందనమాట. అందుకనే కొంచెం ఖాళీ చేయంగానే మళ్ళీ వెంటనే వాటర్ కొట్టేసుకోవడం, అప్పుడు మళ్ళీను సామాన్లన్నీ బయటకు లాక్కోవడం అలా చేసుకుంటున్నాం. ఎందుకంటే కాళ్ళు జారితే పడ్డారంటే ఇక అంతే సంగతులు. ఇక ఈ నష్టంలో మళ్ళీ అదొక నష్టం అన్నట్టు. వాళ్ళైనా పాపం వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి జాగ్రత్త ఉండాలి కదా. మీకు కంప్లీట్గా కనిపిస్తుందా మా గోడం ఎంతవరకు మునిగిందో అనేది? చిన్న ఎగ్జాంపుల్ అక్కడ చూడండి. మీకు గ్యాస్ బండల దగ్గర నుంచి ప్రతి వస్తువు కింద పడి మొత్తం నాశనమే. మీరు అనుకుంటారు గిన్నెలే కదా కడుక్కోవచ్చని, ఆ పడిన కష్టం మాకు తెలుసు, ఆ నరకం మాకు తెలుసు. అండ్ అలాగే మీకు పైన గోడకి కనిపిస్తుంది చూసారా మరక, అదంతా ఆ లెవెల్ ఆఫ్ వాటర్ వచ్చిందనమాట మన దాంట్లోకి. చూసారు కదా. అసలు భూమి మ్యాట్లు అయితే మామూలుగా మేము బల్ల మీద పైన హైట్లో పెడతాం, అలాంటిది అవి అయితే అసలు తడిసి ముద్దయిపోయినాయి అనమాట. ఇక సాయంత్రం టైంకి చిన్న చిన్నగా మొదలుపెట్టాం క్లీనింగు. ఇంకా ఆ రోజు సాయంత్రం 5:30 అయిపోయింది, ఇక టైం అయిపోయింది. చాలా బాధేసింది, స్టోర్ రూమ్ అయితే ఏడిపించేసింది. ఇక తాళాలు వేసుకొని ఇంటికైతే బయలుదేరాము. అది మా పరిస్థితి.